ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని చెప్పి ఘోర తపస్సు చేస్తూ ఉంటుంది. అక్కడ కొనలులో ఒక పెద్ద మొసలి వచ్చి పిల్లవాడిని కరుచుకొని నీళ్ళల్లోకి లాక్కొని వెళ్ళిపోతుంది. ఆ పిల్లవాడు గట్టిగా అరుస్తున్నప్పుడు పార్వతీదేవి పరుగు పరుగున మొసలి దగ్గరికి వెళ్ళి పిల్లవాడిని, అబ్బాయిని వదలమని చెప్పి ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆ మొసలి, నువ్వు ఇప్పటి వరకు చేస్తున్న తపస్సు యొక్క ఫలితము నాకు ఇస్తే నేను ఆ అబ్బాయిని వదిలేస్తానని చెప్పి అంటుంది మొసలి. తక్షణమే ఆలోచించకుండా సరే అని చెప్పి పార్వతీదేవి తన తపస్సు యొక్క ఫలితాన్ని మొత్తం మొసలికి ఇచ్చేస్తుంది. అప్పుడు మొసలి ఇలా అడుగుతుంది, ఇన్ ఇన్ని సంవత్సరాలు నువ్వు ఘోర తపస్సు చేసి పరమేశ్వరుని భర్తగా పొందాలని చెప్పి చేసిన తపస్సు యొక్క ఫలితము నాకే ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి మొసలి అడుగుతుంది. పిల్లవాడి ప్రాణం కన్నా గొప్పది ఏదీ లేదు, నేను మళ్ళీ పరమేశ్వరుడిని భర్తగా పొందడానికి నేను తపస్సు చెయ్యగలనని చెప్పి పార్వతీదేవి చెప్తుంది మొసలితో. అప్పుడు మొసలి రూపంలో ఉన్న పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి పార్వతి యొక్క ప్రేమకి భక్తికి మెచ్చుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. ఇది కథ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.